Sir, me good name sir?
నా పేరు రామకృష్ణ. సార్ బాగున్నాను సార్.
మేడం, బస్సు చూడండి, చెక్ మేడం. అదే కదా నేను చెప్పింది. వాళ్ళు ప్రెస్, నేను అదే స్టార్ట్ చేయమని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళు తీసేస్తా ఉన్నారు.
Light sir.
Subhash.
Light light.
Prescription pad అని ఇవ్వండి నెక్స్ట్ టైం. ఏదో యాక్ట్ చేద్దాం, ఏదో యాక్ట్ చేద్దాం.
TH మళ్ళీ TMXV. Last AUTHYMXV.
Sugar కూడా ఏం లేదు, మందులు వాడుతున్నారు.
సార్ నన్ను అడిగి మాట్లాడుతున్నట్టు.
తలనొప్పి కానీ తలతిక్కలు ఏమైనా ఉందా అండి? ఏం లేదు. చేతులు కానీ కానీ ఏం లేదు.
Dr. Vishnupriya from Narayana Dental College. I'm currently pursuing my MDS first year. Brush చేస్తున్నారా అందరూ? ఎలా చేస్తున్నారు? జస్ట్ ఎలా? Just show me once. ఎవరో ఒకళ్ళు ఇలా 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 చేసేస్తున్నారా? ఎవరైనా కామన్గా అలాగే చేస్తారు, but it's not the correct way. Horizontal, దీన్ని హారిజాంటల్ మూమెంట్ అంటారు. You always do that.
clap అంతా రావాలి.
But అలా చేయడం వల్ల ఏమవుతుంది? తొందరగా ఫాస్ట్గా పళ్ళు సైడ్ కరిగిపోవడం, మీకు సెన్సిటివిటీ రావడం.
తొందర తొందరగా క్లాప్ చేయాలి.
ఎవరైనా మార్నింగ్ బ్రష్ ఎంతసేపు చేస్తున్నారు
మళ్ళీ చెప్పండి.
చెప్పండి?
5
5 మినిట్సా? ఎందుకు కాంపిటీషనా? ఇంత ఎక్కువ టైం చేస్తే అంత మంచిగా అవుతుందని?
లేదు మేడం, ఊరికే చెప్తారు దాన్ని.
Just 2 to 2.4 minutes is enough. And brush చేసేటప్పుడు ఇన్సైడ్ కూడా చేయండి. What if మనం లోపల కూడా ఉంటుంది కదా, బయట చేస్తారు కామన్గా. అండ్ రౌండ్ మూమెంట్స్ ఎప్పుడైనా సరే సర్క్యులర్ మూమెంట్స్లో చేయండి. గమ్స్కి టూత్కి హాఫ్ ఉండేలా బ్రష్ లేదు అంటే oral health is overall health best. ఎందుకంటే మీరు ప్రాపర్గా చ్యూ చేయకపోయినా, ప్రాపర్గా ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయకపోయినా it leads to other problems also. Brushing techniques ఉంటాయి. మీరు ఏజ్ అరౌండ్ 16-17 ఇయర్స్ వాళ్ళు కాబట్టి జస్ట్ రౌండ్ బ్రషింగ్ చేసుకోండి. ఇన్సైడ్ లోపల కూడా బ్రష్ చేయండి, టంగ్ క్లీన్ చేసుకోండి. అండ్ మౌత్ వాషెస్ యూస్ చేసే పని అయితే ప్రిస్క్రైబ్డ్ యూస్ చేయండి. పేస్ట్స్ కామన్గా ఏం యూస్ చేస్తున్నారు? కోల్గేట్. ఎవరెవరు హ్యాండ్స్ రైజ్ చేయండి. కోల్గేట్, సాల్ట్, పెప్పర్, మిరియాలు, ధనియాలు ఏవో ఉంటాయి కదా, అది యూస్ చేస్తున్నారా? Colgate is okay, it's fluoridated toothpaste, well and good. But ఈ సాల్ట్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉంటే చూసారా, అవేం అవసరం లేదు. Colgate strong teeth is fine. And Dabur Red ఎవరెవరు? మంట పుడుతుందా? కొంతమంది టేస్ట్ బాగుందని యూస్ చేస్తారు Dabur Red, but it's not, it's an average. రాలేదా? Still your kids
ఇద్దరు.
you suffer a lot. Floss idea ఉందా ఎవరికైనా? ఫ్లాసింగ్ 2 టైమ్స్ ఒకసారి బ్రష్ చేస్తాను.
1 ఇవ్వాలా, పేరెంట్స్కి ఇవ్వాలా, స్టాఫ్కి ఇవ్వాలా?
కోల్గేట్.
250 చెప్తామా?
ఏమైనా మీకు అబ్జర్వ్ చేసుకున్నా
250 చెప్పేసి.
డౌట్స్ ఏమైనా ఉన్నాయా? పళ్ళని బాగానే ఉన్నాయా? చెక్ చేయమంటావా? ఏమైనా ఉంటే ఇక్కడ నుంచి ఇలాగే తీసుకెళ్ళిపోతాను నేను డెంటల్ కాలేజ్కి. అసలే చిన్నపిల్లలు కావాలని అడిగారు, నేను తీసుకెళ్ళిపోతాను. ఏం లేవు డౌట్స్. మిర్రర్లో చెక్ చేసుకుంటారా ఏ పన్ను బాగుంది, ఏ పన్ను బాగాలేదు అని? చెక్ చేసుకోరా? మరి ఏం చేస్తారు? Hair style.
సరే, క్లోజ్ చేద్దామా?
ఈరోజు నారాయణ విద్యా సంస్థల తరపున మన నారాయణ జూనియర్ కాలేజీలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగినది. ఈ మెడికల్ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన విద్యార్థుల యొక్క ఆరోగ్యం, వారి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని, ఆల్రౌండ్ గ్రోత్ దృష్టిలో పెట్టుకొని ఈ ప్రత్యేక కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా జిఎం గారైన వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు మాకు అన్ని రకాల అందుబాటులో ఉంటూ ఆయన సలహాలు సూచనల మేరకు ఈరోజు మెడికల్ క్యాంప్ మేము నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపులో డాక్టర్స్ అందరూ, డాక్టర్స్ ఇక్కడికి వచ్చిన డాక్టర్స్కి, అలాగే ఇక్కడున్న అసిస్టెంట్ స్టాఫ్ అందరికీ కూడా, మా స్టాఫ్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతి డాక్టరు ప్రతి స్టూడెంట్ను ప్రత్యేకంగా పరిశీలించి వాళ్ళకి ప్రత్యేక సూచనలు ఇవ్వడం జరిగింది. అంటే మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మెడికల్ క్యాంప్ ఉద్దేశం ఏంటంటే ఇనిషియల్గానే మనము విద్యార్థుల యొక్క హెల్త్ని చెకప్ చేసి వాళ్ళ యొక్క హెల్త్ కండిషన్స్ని మనము ముందుగానే అబ్జర్వ్ చేస్తున్నాం. అబ్జర్వ్ చేసి వాళ్ళకి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ ఇమీడియట్లీగా మనం రెక్టిఫై చేసి ఇమీడియట్గా రెక్టిఫై చేస్తున్నాం. దానికి సంబంధించిన వైద్య సూచనలు ఇస్తున్నాము. అలాగే ఏదైనా క్రిటికల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడికి వచ్చిన ప్రతి డాక్టర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.
చెప్పండి సార్.
నా పేరు doctor A Chaitanya, general physician, Naidu medical college, Nellore. ఈరోజు నేను అండ్ మా doctors team, including dental doctors and ophthalmology వాళ్ళు అందరూ కలిసి నారాయణ ఇంటర్ కాలేజ్ చింతారెడ్డిపాలెంకి వచ్చామండి. అందరం కలిసి ఇక్కడ ఈరోజు ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడింది. ఈరోజు ఇక్కడున్న ఇంటర్ విద్యార్థులు అందరినీ మేము చూసాము. వాళ్ళు ఉన్న చిన్న చిన్న ఆరోగ్య సమస్యలన్నీ చూసి వాళ్ళకి ఏం చేస్తే ఫర్దర్గా మళ్ళీ రాకుండా ఉంటాయో అవన్నీ చెప్పాము. అలానే వాళ్ళకి పోషకాహారం ఏం తీసుకోవాలి, ఏంటి, మరి బేసిక్ ఆరోగ్య సమస్యలు ఎలా వాళ్ళే ముందుగా చెప్పాలనేది చెప్పాము అందరికి కూడా.
నమస్కారం
ఒక్క నిమిషం మేడం. Start madam.
అందరికీ నమస్కారం. నేను doctor Vishnupriya from Narayana dental college నుంచి. ఈరోజు మేము చింతారెడ్డిపాలెంలో ఉన్న నారాయణ ఇంటర్ కాలేజ్లో medical and dental camp conduct చేస్తున్నాము. ఫ్రీ క్యాంప్ ఇది కండక్ట్ చేయడానికి హెల్ప్ చేసినందుకు హెచ్ఆర్ టీమ్కి అండ్ కాలేజ్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకి చాలా thanks. Because prevention అనేది బెస్ట్ థింగ్. అవేర్నెస్ రావడం కోసం వాళ్ళు ఇలాంటి స్టెప్ తీసుకోవడం అనేది it's a great thing. అన్నిసార్లు స్టూడెంట్స్ని రీచ్ అవ్వడం అనేది అన్ని కేసెస్లో జరగకపోవచ్చు, బట్ ఇలాంటి చిన్న చిన్న స్టెప్సే గ్రేట్ థింగ్స్కి ఫార్వర్డ్ స్టెప్స్ అవుతాయి. అండ్ ఎవ్రీ స్టూడెంట్కి మేము చెక్ చేసి ఓరల్ కండిషన్ ఎలా ఉండాలి, పళ్ళని ఎలా నీట్గా ఉంచుకోవాలి,
స్టాఫ్ స్టాఫ్ కూడా మెన్షన్ చేయాలి.
అండ్ స్టాఫ్కి, రిమైనింగ్ వాళ్ళందరికీ కూడా మేము ట్రీట్మెంట్స్ చెప్పడం, స్క్రీనింగ్ చేయడం, అంటే చెప్పి ఎలాంటి కేసెస్ ఉన్నాయి, మీరు ఎలాంటి ట్రీట్మెంట్ చేయించుకోవాలి అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ your own health అనేది. Thank you.